క్వాంటమ్ టెక్నాలజీ ఇప్పటికే ఏఐతో ఒక రకంగా మంచే జరుగుతుందో చెడే జరుగుతుందో, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కుప్పలు తెప్పలుగా రాలిపోతున్నాయో ఊడిపోతున్నాయో ఇవన్నీ పక్కన పెడితే క్యాన్సర్ లాంటి వ్యాధులను రోగాలను ఈ క్వాంటంతో ముందే గుర్తించవచ్చు అనేదైతే కొంతమంది తేల్చి చెప్తున్నారు. ప్రధానంగా బెంగళూరు చెందిన deep tech startup quantum bio sciences private limited అలాగే ప్రెడిక్టివ్ టెక్ అనే ఒక సాంకేతికతను రూపొందించింది. ఇది క్వాంటమ్ బయోసెన్సార్ల సాయంతో క్యాన్సర్ కణాలను ప్రాథమిక దశలోనే గుర్తిస్తారట. చాలామందికి క్యాన్సర్ ముదిరిపోయే వరకు కూడా తెలియదు, తర్వాత డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు. ఒక్కొక్క సందర్భంలో క్యాన్సర్లు కూడా రకరకాల విరుగుడు రకరకాల మందులు వచ్చి బతికిస్తున్నారు. కానీ ఇప్పుడు గతంతో పోలిస్తే క్యాన్సర్ మీద అంత భయం అయితే లేదు ఇప్పుడు. కానీ అది ప్రాథమిక దశలోనే గుర్తించగలిగితే చాలా ప్రాణాలు నిలబడతాయి. ఇప్పుడు ఈ టెక్నాలజీ అది గుర్తిస్తుందట. ఈ సెన్సార్లు మ్యాగ్నెటిక్ రెజోనెన్స్ ఫింగర్ ప్రింటింగ్ అంటే ఎంఆర్ఎఫ్ను చిత్రీకరించి క్యాన్సర్కు ప్రభావితం అవుతున్న కణాలను తొలి దశలోనే గుర్తిస్తాయట. తన భార్య క్యాన్సర్ బారిన పడి రేడియోథెరపీ చికిత్స తీసుకుంటున్న సమయంలో ఆటోమేటివ్ పరిశ్రమల కోసం రూపొందించిన ఈ సెన్సార్లను ఆరోగ్య రంగానికి ఉపయోగపడేలా అభివృద్ధి చేసినట్లు ఈ సంస్థ ఎండి రవి పువ్వల వెల్లడించారు. నెదర్లాండ్కి చెందిన క్వాంటమ్ టెక్నాలజీ సైన్స్ సంస్థ కలిసి ఆ సంస్థతో కలిసి 15 ఏళ్లుగా ఈ క్వాంటమ్ సెన్సార్లపై అధ్యయనం చేశారట. ప్రస్తుతం ఈ సెన్సార్లు క్యాన్సర్ల ప్రభావితం కణాలని మరింతగా స్పష్టంగా గుర్తించే చిత్రాలను సిద్ధం చేస్తున్నాయి. ఇలా ముందుగా గుర్తించే క్యాన్సర్ను రేడియోథెరపీ వరకు వెళ్లకుండానే నియంత్రించే అవకాశం అయితే ఉంటుంది. ఆంకాలజీలోనే కాకుండా మూత్రనాళాలు, గుండె నరాలు సంబంధిత వ్యాధుల గుర్తింపులో కూడా ఈ క్వాంటమ్ సెన్సార్లు కీలకంగా వ్యవహరించి రోగి జీవిత కాలాన్ని పెంచేందుకు ఉపయోగపడతాయి. వాస్తవానికి ఓకే, ఇదైతే సక్సెస్ అయ్యారని చెప్తున్నారు వీళ్ళు. ముందుగానే ప్రాథమిక దశలోనే క్యాన్సర్కి సంబంధించిన కణాలను గుర్తించే అవకాశం ఉంటుందని. కాకపోతే ఇవి పూర్తిగా అందుబాటులోకి రావాలి. మొత్తం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో, ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పెట్టగలిగితే ఇటువంటివి ఈ సెన్సార్లు, ఈ వీళ్ళు చెప్పిన ప్రిడిక్టివ్ టెక్ అనే ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో అది పెట్టగలిగితే చాలామందిని కాపాడొచ్చు, వాళ్ళ జీవిత కాలాన్ని పెంచొచ్చు. వాస్తవానికి ఈ రేడియోథెరపీ వరకు వెళ్ళారు అంటే 50-50 ఛాన్సెస్. ఇంకా అక్కడ వరకు వెళ్ళారంటే ఇంకా పీక్ స్టేజ్ అనమాట. ఫైనల్ స్టేజ్కి వెళ్ళినప్పుడు రేడియోథెరపీకి వెళ్తారు. రేడియోథెరపీకి వెళ్ళిన తర్వాత కోలుకొని వచ్చే వాళ్ళు ఉంటారు. రేడియోథెరపీకి వెళ్ళిన తర్వాత ఇంకా అదే లాస్ట్ అన్నట్టుగా కూడా ఉంటుంది ఎక్కువ. ఈ నేపథ్యంలో ప్రాథమిక దశలో కనుక గుర్తిస్తే క్యాన్సర్ కణాలని చాలామందికి జీవితకాలం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది పూర్తిగా అందుబాటులోకి రావాలని కోరుకుందాం.